सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం దేవీ నవరాత్రుల్లో ముఖ్యంగా మనం వినవలసినటువంటి కథల్లో ఒక కథ షష్ఠీదేవి కథను చెప్పుకోబోతూ ఉన్నామండి. షష్ఠీదేవి గురించి చాలా తక్కువ మందికి తెలుసు, కానీ ఎక్కువ మంది తెలుసుకోవాల్సినటువంటి దేవత ఈవిడ. షష్ఠీదేవి అంటే ఎవరు అని మనం చూసుకుంటే బ్రహ్మ వైవర్త పురాణంలో ప్రకృతి ఖండంలో 43వ అధ్యాయంలో చూసుకుంటే పార్వతీదేవి అనగా ఎవరైతే పరాశక్తి అమ్మవారు ఉన్నదో అమ్మవారు ప్రకృతి స్వరూపిణి అని చెప్పబడిందండి. ప్రకృతి స్వరూపిణి అయినటువంటి అమ్మవారిలో ఆరవ భాగమే ఒక అవతారం తీసుకుంటే, ఒక రూపం తీసుకుంటే ఆమెకు షష్ఠీదేవి అని పేరండి. ఈవిడ బ్రహ్మమానస పుత్రిక, బ్రహ్మదేవుడు మనసా సృష్టించినటువంటి ఒక దేవత ఈవిడ. ఈవిడను బ్రహ్మదేవుడు స్కందుడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. అంటే సుబ్రహ్మణ్య స్వామికి ఇస్తాడు, నువ్వు ఈమెను వివాహమాడు అని చెప్పేసి. ఒకానొక సందర్భంలో దేవతలు రాక్షసులతో యుద్ధం చేయాల్సి వచ్చినటువంటి సందర్భంలో దేవతలందరికీ కూడా దేవ సైన్య రూపంలో ఈవిడ సహాయం చేస్తుందండి. ఈవిడే ఒక సైన్యంగా అవతరిస్తుంది. అందుకని ఈమెకు దేవసేన అనేటటువంటి పేరు వచ్చింది. షష్ఠాంశ ప్రకృతేర్యాచ సాచ షష్ఠీ ప్రకీర్తిత బాలకాధిష్ఠాతృదేవి విష్ణుమాయాచ బాలదా అన్నారండి. ప్రకృతిలో ఆరవ భాగం అని ఇందాకే చెప్పుకున్నాము. అందువల్లనే షష్ఠీదేవి అని చెప్పేసి పిలువబడుతూ ఉన్నది అని చెప్పి బాలకాధిష్ఠాతృదేవి, బాల బాలికలకు ఈమె అధిష్టాన దేవత. దృష్టిలో పెట్టుకోండి. పుట్టినటువంటి బాల బాలికలు ఉంటారు చూసారా, వాళ్లకు 6 ఏళ్ల వయస్సు వచ్చేంత వరకు కూడా ఈమె అధిష్టాన దేవతగా ఉంటుందండి. అందువల్ల చిన్నపిల్లలు ఉన్నటువంటి ఇళ్లలో తప్పక షష్ఠీదేవిని పూజించాలి. షష్ఠీదేవికి సంబంధించినటువంటి ఒక కథ ఇదే బ్రహ్మవైవర్త పురాణంలో ప్రకృతి ఖండంలో 43వ అధ్యాయంలో ఉన్నటువంటిది. సాక్షాత్తు నారాయణుడు నారదుడికి చెప్పినటువంటి కథ అండి. పూర్వం స్వాయంభువ మన్వంతరంలో స్వాయంభువ మనువు అనేటటువంటి ఒక ఆయన ఉండేవాడు. ఆ స్వాయంభువ మనువు కుమారుడు పేరు ప్రియవ్రతుడు. ఈ ప్రియవ్రతుడు రాజకుమారుడైనప్పటికీ కూడా, భవిష్యత్ చక్రవర్తి అయినప్పటికీ కూడా ఆయనకు ఎల్లప్పుడూ కూడా తపస్సు మీదే దృష్టి ఉండేది, వైరాగ్య భావాలే ఉండేవి. తద్వారా ఆయన తపస్సే చేసుకుంటూ ఉండేవాడు. నేను పెళ్లి చేసుకోనన్నాడు, రాజ్యం నాకు అక్కర్లేదన్నాడు. కానీ బ్రహ్మదేవుడు నేరుగా వచ్చి ప్రియవ్రతుడికి చెప్పాడు, నువ్వు పెళ్లి చేసుకోవాలి, అదేవిధంగా రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలించాలి అని చెప్పేసి బ్రహ్మగారు ఉపదేశించారండి. ఉపదేశించినప్పుడు బ్రహ్మవాక్కు ప్రకారం ప్రియవ్రతుడు పెళ్లికి అంగీకరించాడు. అంగీకరించి మాలిని అనేటటువంటి ఒక రాజకుమార్తెను పెళ్లి చేసుకున్నాడు.
పెళ్లి చేసుకుని ఇద్దరూ కూడా చాలా సంతోషంగా చాలా కాలం పాటు గడిపారు. అయితే వీళ్లకు ఒక లోపం ఏమిటి? పెళ్ళైతే అయింది, సంతోషంగా ఉన్నారు, ఏ లోటు లేదు. కాకపోతే సంతానం మాత్రం లేదండి పెళ్ళై ఎంతకాలం అయినప్పటికీ కూడా. అప్పుడు వీళ్ళ వద్దకు కశ్యప ప్రజాపతి వచ్చాడు. కశ్యప ప్రజాపతి వచ్చి వీళ్లతో పుత్రకామేష్టి యాగం చేయించాడండి సంతానం కోసం అని చెప్పి. కశ్యప ప్రజాపతి పుత్రకామేష్టి యాగం చేసి యాగ చెరువును ఈ దంపతులతో తినిపించగా ఆ యొక్క యజ్ఞ ప్రభావం చేత ఆవిడ గర్భవతి అయిందండి. మాలిని గర్భవతి అయింది. నేటి రోజులకు భిన్నంగా 12 సంవత్సరాల పాటు ఆమె గర్భం ధరించిందండి. 12 సంవత్సరాల పాటు బిడ్డను కడుపులో మోసింది. ఆ తరువాత ఒక శుభ ఘడియలో బిడ్డను ప్రసవించింది. బిడ్డ ఏ విధంగా ఉన్నాడంటే బంగారు కాంతితో వెలిగిపోతూ ఉన్నాడు. పౌర్ణమి చంద్రుల్లాగా ఉన్నాడు. శరదిందు సమాకారం అంటాను చూసారా, ఆ విధంగా శరత్ పూర్ణిమ చంద్రుడిలాగా వెలిగిపోతూ ఉన్నాడు. సర్వ అవయవాలు కూడా అందంగా ఉన్నాయి. అన్ని శుభలక్షణాలతో విరాజిల్లుతూ ఉన్నాడు. కానీ అండి దురదృష్టం ఏమిటంటే మృత శిశువు జన్మించాడు. సకల శుభలక్షణాలతోనూ ఉన్నాడు. ఎప్పుడైతే మృత శిశువు జన్మించాడు అని చెప్పేసి తెలిసిందో మొత్తం రాజ్యంలోనూ అంతఃపురంలోనూ కూడా గగ్గోలు, దుఃఖం, ఏడుపులు, పెడబొబ్బలు. ఆ యొక్క మృత శిశువును చూసిన వెంటనే కన్నతల్లి మాలిని మూర్ఛ వచ్చి పడిపోయిందండి. కన్న తండ్రికి నోట మాటలు లేవు. అంతఃపుర స్త్రీలు, రాజకుటుంబం అంతా కూడా తీవ్రమైనటువంటి విషాదంలో మునిగిపోయి ఉన్నది. ఇక చేసేది లేక బిడ్డను ఎలాగైనా ఇంక మరి ఖననం చేయాల్సిందే కాబట్టి బిడ్డను తీసుకుని ప్రియవ్రతుడు ఒక్కడే శ్మశానానికి బయలుదేరాడండి. కానీ ఆ బిడ్డ రూపం చూస్తూ ఉంటే ఖననం చేయడానికి అసలు చేతులు రావటం లేదు. ఏం చేయాలో పాలుపోవటం లేదు. ప్రియవ్రతుడి దుఃఖం ఏకాంత దుఃఖం, అక్కడ ఎవ్వరూ లేరు, అరణ్యరోదనలాగా అక్కడ కూర్చుని బిడ్డను ఎత్తుకుని ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు. చివరికి ప్రియవ్రతుడికి కూడా నీరసం వచ్చేసిందండి. ఆ సమయంలో అతను అలా కళ్ళు తెరిచి ఆకాశం వైపు చూశాడు. చూస్తే ఒక దివ్య విమానం ఒకటి అటువైపుకే వస్తూ ఉన్నది. ధగధగా మెరిసిపోతూ ఉన్నటువంటి బంగారు విమానం ఒకటి. ఆ విమానం మెల్లగా వచ్చి శ్మశానంలోనే ప్రియవ్రతుడికి దగ్గరగా దిగిందండి. దిగిన తర్వాత ఆ విమానం నుండి ఒక దేవకాంత ఒక ఆవిడ బయటకు వచ్చింది. ఆవిడ ఇంకా వెలిగిపోతూ ఉన్నది. విమానమే దివ్యంగా ఉంది, ధగధగా మెరిసిపోతోంది అంటే విమానాన్ని మించినటువంటి మెరుపులతో ఆ దేవకాంత మెరిసిపోతూ ఉన్నదండి. ఆవిడ బయటకు వచ్చింది. వచ్చి ప్రియవ్రతుణ్ణి చూసింది. ఆవిడ్ని చూడగానే చదువుకున్నవాడు కాబట్టి, దేవతలతో కలిసి తిరిగినవాడు కాబట్టి, దేవతలు ఎలా ఉంటారో అవన్నీ కూడా తెలిసినటువంటి జ్ఞానం చేత ఈవిడ దేవకాంత అని గుర్తించాడు.
ఆవిడకు నమస్కారం చేశాడు, స్తుతి చేశాడు. చేసిన తరువాత మీరెవరు, ఎక్కడి నుండి వచ్చారు అని చెప్పేసి అడిగాడు. అడిగినప్పుడు సాక్షాత్తుగా షష్ఠీదేవి చెబుతూ ఉన్నదండి. బ్రహ్మణో మానసీ కన్యా దేవసేనాహమీశ్వరీ సృష్ట్వా మాం మనసో ధాత దదౌ స్కందాయ భూమిపా. ఓ రాజా, నేను బ్రహ్మ మానస పుత్రికను. ప్రకృతిలో ఆరవ భాగం కాబట్టి నన్ను షష్ఠీదేవి అంటారు. బ్రహ్మగారు నన్ను సృష్టించి స్కందుడికిచ్చి పెళ్లి చేశారు అని చెప్పేసి ఆవిడ పరిచయం ఆవిడ చెప్పుకుందండి. ఆ తరువాత మనుష్యులకు బాధలు అనేటటువంటివి, దుఃఖాలు అనేవి చేసుకున్న కర్మల వల్లనే వస్తాయి. సత్కర్మలు చేస్తే సుఖాలు, దుష్కర్మలు చేస్తే కనుక దుఃఖాలు వస్తాయి అని చెప్పేసి కర్మ సిద్ధాంతం చెప్పింది. చెప్పిన తరువాత ఆ బిడ్డను ఎత్తుకుందండి. ప్రియవ్రతుడి చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క బిడ్డను ఎత్తుకుంది. ఎప్పుడైతే షష్ఠీదేవి యొక్క స్పర్శ తగిలిందో వెంటనే ఆ బిడ్డ లేచాడండి. ఆమె మహిమ చేత లేచాడు. లేచి అప్పుడే పుట్టినటువంటి బిడ్డలు ఏ విధంగా అయితే కొన్ని బాల లీలలు చేస్తారో ఆ లీలలన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. ప్రియవ్రతుడికి అసలు ఏం జరిగిందో అర్థం కాలేదు, ఊహించనటువంటి సంఘటన. దాంతో ఒక్క క్షణకాలం పాటు నిశ్చేష్టుడై ఉండిపోయాడండి. ఏం చేయాలో పాలుపోలేదు. ఆనందంతో మనసులో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉన్నాడు. ఇది కలో నిజమో తెలియదు. అలాంటి సందర్భంలో ఆ బిడ్డను తీసుకునే లోపల షష్ఠీదేవి ఏం చేసింది, బిడ్డను ఎత్తుకుని విమానం ఎక్కేసి బయలుదేరిపోతూ ఉన్నది. అప్పుడు తేరుకున్నాడు. అప్పుడు తేరుకుని అమ్మవారిని మళ్ళీ స్తోత్రం చేసి బిడ్డను ప్రసాదించు తల్లి అని చెప్పేసి చేయి జాచి వేడుకున్నాడండి. వేడుకున్నప్పుడు షష్ఠీదేవి మళ్ళీ విమానం నుండి బయటకు వచ్చింది. బయటకు వచ్చి, నువ్వు ప్రతి శుక్లపక్షంలో షష్ఠి నాడు నన్ను పూజిస్తూ ఉండు, నేనే నీ బిడ్డను రక్షిస్తూ ఉంటాను. నీ బిడ్డను రక్షించడం కోసమే నేను తీసుకువెళ్ళిపోతూ ఉన్నాను. నువ్వు మరి నన్ను రక్షించమని అడగలేదు కదా, నువ్వు నీ బిడ్డను సంరక్షించమని ఒక దాది బాధ్యత నువ్వు నాకు అప్పచెప్పలేదు కదా, అందుకే నేనే తీసుకువెళ్ళి దేవలోకంలోనే దాదిగా చూసుకుందాం అనుకున్నాను అని చెప్పేసి ఆవిడ అంటుంది. అప్పుడు లేదు లేదు, నువ్వు నా రాజ్యంలోనే ఉండి నా బిడ్డ బాగోగులు చూసుకో 6 సంవత్సరాల వరకు అని చెప్పేసి ప్రార్థిస్తాడు ఆయన. ప్రతి శుక్లపక్షంలోనూ కూడా షష్ఠి నాడు పూజించాలి అని చెప్పేసి పూజా విధానం కూడా ఆవిడ చెబుతుందండి. చక్కగా బిడ్డని తీసుకుని రాజ్యానికి వచ్చేస్తాడండి. బిడ్డ ఈ విధంగా మళ్ళీ బ్రతికాడు, నవ్వుతున్నాడు, ఏడుస్తున్నాడు, చేష్టలన్నీ చేస్తున్నాడు అని చెప్పేసి ఎప్పుడైతే అంతఃపురంలోనూ రాజ్యంలోనూ తెలిసిందో ఆనందానికి అవధులు లేవు. రాజ్యంలో మహోత్సవాలు, అంతఃపురంలో సంబరాలు, రాజకుటుంబం అంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నదండి. దానాలు, ధర్మాలు, హోమాలు అన్నీ కూడా చేస్తూ వచ్చారు వాళ్ళ పేరు మీద. షష్ఠీదేవి ఆమెను ఏ విధంగా పూజించాలో చెప్పిందండి.
బిడ్డ పుట్టిన తరువాత 6వ రోజున సూతకం ఇంట్లోనే నన్ను పూజించాలి అని చెప్పింది. దృష్టిలో పెట్టుకోండి. బాలానాం సూతికాగారే షష్ఠాహే యత్ర పూర్వకం తత్పూజాం కారయామాస చైకవింశతి వాసరే. బాలానాం సూతికాగారే షష్ఠాహే అని చెప్పడం ద్వారా బిడ్డ పుట్టినటువంటి 6వ నాడు సూతక గృహంలోనే నన్ను పూజించాలి అని చెప్పింది. ఆ రోజున పూజించలేని వాళ్ళు 21వ రోజైనా పూజించండి అని చెప్పి బాలానాం శుభకార్యేచ శుభాన్న ప్రాశనే తథా సర్వత్ర వర్ధయామాస స్వయమేవ చకారహ. బాలబాలికలకు మనం శుభకార్యాలు చేసుకుంటాం. జాతకర్మ కావచ్చు, నామకరణం, అన్నప్రాశనం, పుట్టినరోజు మొదలైనటువంటి వేడుకలు చేస్తాం చూసారా. పిల్లలకు సంబంధించినటువంటి అన్ని వేడుకల్లోనూ కూడా షష్ఠీదేవిని పూజించాలి అని స్వయంగా చెప్పింది. కావున షష్ఠీదేవిని పూజించడం అనేది మనం ఒక అలవాటుగా మార్చేసుకోవాలి. పుట్టినరోజు నాడు చేయాలి, అన్నప్రాశనం నాడు చేయాలి, నామకరణం నాడు చేయాలి, అదేవిధంగా జాతకర్మ నాడు చేయాలి. పిల్లలకు సంబంధించి మీరు ఏ ఉత్సవం చేస్తే ఆ ఉత్సవం నాడు షష్ఠీదేవిని కూడా పూజించాలండి. 5వ మాసంలో చాలామందికి తెలియదండి, పిల్లల్ని కూర్చోపెట్టడం కూడా ఒక ఉత్సవంగా చేయాలి. ఉపవేశనం అంటారు. భూదేవిని పూజించి వరాహ సహితుడైనటువంటి వరాహస్వామి సహితుడైనటువంటి భూదేవిని పూజించి ఉపవేశన కర్మ చేయాలి. ఆ సందర్భంలో కూడా షష్ఠీదేవిని మనం పూజించుకోవాలండి. మన వాళ్ళంతా కూడా కేకు కోయడం అనేది మన సాంప్రదాయం కాకపోయినా కూడా తెచ్చిపెట్టుకున్నారు చూసారా. మన సాంప్రదాయం అయినటువంటి షష్ఠీదేవి పూజను పక్కన పెట్టి ఆ కేకు అనేటటువంటిది ఒక గ్రీకు దేవత ఒక ఆవిడ ఉంది, ఆర్టిమిస్ అని చెప్పేసి, ఆర్టిమిస్ ఇష్టపడుతుంది అని చెప్పేసి ఈ కేకును కోయడం అనేది గ్రీకు సాంప్రదాయం. దీపాలు ఆర్పితే ఆర్టిమిస్కి ఇష్టం, అదేవిధంగా గుండ్రంగా ఉన్నటువంటి కేకును సమర్పిస్తే ఆర్టిమిస్కి ఇష్టం. అందువల్ల ఆర్టిమిస్ ప్రీత్యర్థం ఆ వేడుక చేసుకోవడం అనేది గ్రీకు సాంప్రదాయం, మిలేచ్ఛుల సాంప్రదాయం, మనది కాదు. కానీ మన వాళ్ళంతా చేసేస్తూ ఉన్నారు. మన సాంప్రదాయమైనటువంటి షష్ఠీదేవి పూజ కూడా పుట్టినరోజు నాడు దయచేసి చేయడం అనేది మీరంతా కూడా ప్రారంభించండి. ఈ షష్ఠీదేవి పూజా విధానం అనేది సామవేదంలో కౌథుమ శాఖోక్తము అని మనకు అర్థమవుతూ ఉన్నది. మీకు దగ్గరలో ఎవరైనా సామవేద పండితులుంటే వాళ్లను పిలుచుకుని చక్కగా ఈ షష్ఠీదేవి పూజ ఈ యొక్క ఉత్సవాల్లో చేయించుకునే ప్రయత్నం చేయండి. సాలగ్రామలో కానీ, ఒక పూర్ణ కలశలో కానీ, లేకపోతే మర్రి చెట్టు మూలంలో కానీ షష్ఠీదేవిని ఆవాహన చేసి పూజించాలి. మన ఇంట్లోనే మనం చేసుకున్నప్పుడు మట్టి ప్రతిమలో కూడా షష్ఠీదేవిని ఆవాహన చేసి పూజ చేయవచ్చు. ఎవరికైతే సంతానం ఉండదో షష్ఠీదేవిని పూజించి సంతానాన్ని కూడా పొందవచ్చు. ఆవిడ చెప్పింది, సంతానం లేని వాళ్లకు సంతానం ఇస్తాను అని కూడా చెప్పింది. అలాగే పుట్టిన తరువాత పిల్లలకు ఆరోగ్యం బాగోకపోయినా, పిల్లలు చైతన్యంతో లేకపోయినప్పటికీ కూడా షష్ఠీదేవిని పూజిస్తే ఆరోగ్యం బాగుంటుంది. పిల్లలు కూడా చక్కగా చైతన్యవంతులుగా ఉంటూ ఉంటారండి. ఆయుఃప్రదాచ బాలానాం ధాత్రి రక్షణకారిణి సతతం శిశుపార్శ్వస్థ యోగాద్వై సిద్ధియోగిని. ఎంత బాగుందో చూడండి. పిల్లలకు ఆయురారోగ్యాలు ఇస్తుందిట. ధాత్రి అంటే పిల్లలకు ఒక దాదిలాగా ఉండి రక్షిస్తూ ఉంటుందిట. సతతం శిశుపార్శ్వస్థ, చిన్నపిల్లలు ఉంటారు చూసారా, వాళ్ళు పడుకున్నప్పుడు లేదా వాళ్ళు ఆడుకుంటున్నప్పుడు వాళ్ళ పక్కనే ఉండి వాళ్ళ బాగోగులు చూసుకుంటుందిట. మరి మనం చేయాల్సిందేమిటి? నా బిడ్డను నువ్వు రక్షించు తల్లి అని మన బిడ్డ బాధ్యత షష్ఠీదేవికి అప్పగించాలి. అప్పగించకపోతే చేసుకోలేదు కదండి. మన బాధ్యత, మన పిల్లల బాధ్యత ఆవిడకి అప్పగించకుండా ఆవిడ ఎందుకు చేస్తుంది? అందువల్ల షష్ఠీదేవిని పూజిద్దాం. మన పిల్లలు బాగుండేట్టుగా, ఆయుర ఆరోగ్యాలతో ఉండేట్టుగా మనం చూసుకుందాము. నేను కూడా మా బిడ్డ పుట్టడం ముందు నుండే కూడా మేము షష్ఠీదేవి పూజ చేస్తూ వచ్చామండి. ఇప్పటికీ కూడా చేస్తూ ఉన్నాం. వాడి పుట్టినరోజు నాడు చేస్తాం, అవకాశం ఉన్నప్పుడు షష్ఠి నాడు చేసుకుంటూ ఉంటాం. దధ్యోదనం షష్ఠీదేవికి నైవేద్యం చేయాలండి. పూర్ణ కలశలో ఆవాహన చేయడము, అదేవిధంగా నైవేద్యంగా ముఖ్యంగా దధ్యోదనాన్ని పెట్టుకోవడం. మిగిలినటువంటి పూజా విధానం అంతా కూడా మనకు తెలిసినటువంటిదే. షష్ఠీదేవి స్తోత్రం కూడా చక్కగా పారాయణ చేసినటువంటిది మన ఛానల్లో ఉంది. చూడని వాళ్ళు తప్పక చూడండి. అందులోనే మీరు షష్ఠీదేవి స్తోత్రంలో చూస్తే ఫలశ్రుతిలోనండి చాలా అద్భుతంగా షష్ఠీదేవి స్తోత్రం పారాయణ చేయడం వల్ల మనకు కలిగే ఫలం ఏమిటి అని కూడా ఉంటుందండి. ఎవరైతే, ఏ స్త్రీ అయితే షష్ఠీదేవి స్తోత్రాన్ని ఒక్కరోజు కూడా విడిచిపెట్టకుండా మొత్తం సంవత్సర కాలం చేస్తుందో, అంటే ఇంట్లోకి రానటువంటి రోజుల్లో ఆపివేయవచ్చు. అది కాకుండా సంవత్సరము అనేది దృష్టిలో పెట్టుకోండి. ఇంట్లోకి రాని రోజుల్లో మాత్రం మనస్సులోనే షష్ఠీదేవిని స్మరించవచ్చు. ఈ రోజు నేను స్తోత్రం చేయలేకపోతున్నాను అని మనస్సులో స్మరించవచ్చు. ఆ 4 రోజులు మాత్రం విడిచిపెట్టి మిగిలినటువంటి రోజులంతా కూడా షష్ఠీదేవి స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటే చక్కగా కీర్తి ప్రతిష్టలు కలిగినటువంటి వాడు, సకల సంపదలు కలిగినటువంటి వాడు, ఆయురారోగ్యాలు కలిగినటువంటి ఒక పుత్రుడు కలుగుతాడు. లేకపోతే పుత్రికను కోరుకుంటే ఇవన్నీ ఉన్నటువంటి పుత్రిక కలుగుతుంది. కొంతమందికి ఒక బిడ్డే ఉంటారు, వాళ్ళు ఈ విధంగా చేసినా కూడా షష్ఠీదేవి అనుగ్రహంతో ఇంకా ఇంకా బిడ్డలు కలుగుతూ ఉంటారు. కొంతమందికి గర్భం వచ్చి పోతూ ఉంటుంది, వాళ్ళు కూడా చేయాలి షష్ఠీదేవి పూజ. ఈ విధంగా సంతానానికి సంబంధించినటువంటి సకల సమస్యలకు కూడా షష్ఠీదేవి పూజ అనేటటువంటిది, షష్ఠీదేవి స్తోత్రం అనేటటువంటిది అద్భుతమైన పరిష్కారము అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇంకా మీకేమైనా సందేహాలుంటే తెలియజేయండి. స్వస్తి.